ఆరాధన యేసు నీకే, ఆరాధన యేసు నీకే, ఆరాధన యేసు నీకే, ఆరాధన యేసు నీకే. అందరూ స్వరాలెత్తి ఆరాధన యేసు నీకే.
చదువులో ప్రభా నైనా మీరే తండ్రి అయ్యా నెమ్మది అయ్యా దయచేయండి, అయ్యా జ్ఞానం దయచేయండి, తెలివి దయచేయండి. ఈ క్రిస్మస్ రోజు మేము అందరం కూడి ప్రభా నిన్ను ఆరాధించడానికి ఇక్కడ ఉండగా అయ్యా మీ సన్నిధి మాతో ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. మీరే సహాయం దయచేయండి తండ్రి. నిశ్చయముగా ప్రభువా మీరు మాకు తోడుగా ఉండి ప్రభా ఈ కార్యం జరిగించమని ఈ రోజు ప్రభా నీ జన్మదిన వేడుకని ప్రభా అయ్యా మేము అయ్యా మరి ఇక్కడ
స్తుతింపబడునుగాక. పాడతారా? పరలోకమున్న తండ్రి నీ నామము పరిశుద్ధపరచబడుగాక. పరలో.
ఆదియందు 1:1.
ఆదికాండం 1:1.
నేను చెప్తాను, ఆ మాట చెప్తాను ఇప్పుడు మీకు. మీరు అందరూ చెప్పండి, మనం అది నేర్చుకుని వెళ్దాం త్వరగా. మీరందరూ చెప్పండి, మీ పెద్దలందరూ చెప్పండి. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను.
ఆదియందు దేవుడు భూమి ఆకాశం
ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఆది కాండము 1వ అధ్యాయము 1వ వచనము. మళ్ళీ చెప్తాను చూడండి. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఆది కాండము 1వ అధ్యాయము భూమి ఆకాశములను సృజించెను. ఆది కాండము 1వ అధ్యాయము 1వ వచనము. ఓకే, అయితే ఇంకొక మాట ఏంటంటే, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను. యోహాను సువార్త 1వ అధ్యాయము 1వ వచనము.
ఆది యందు వాక్యముండెను. మళ్ళీ చెప్పు. ఆది యందు వాక్యముండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను. యోహాను సువార్త 1వ అధ్యాయము 1వ వచనము. మీకు అర్థమైందా? ఆది యందు దేవుడు భూమి ఆకాశం సృజించాడు. ఎలా సృజించాడు? ఎలా సృజించాడు? భూమిని ఇలా తీసుకుని ఇలా తయారు చేసి అలా తయారు చేసి చేయగలడా? భూమి అంటే ఎంత ఉంది? ఎంత పెద్దది కదా? పెద్దది. ఎలా ఉందంటే గోళాకారంగా పెద్దగా ఉన్నది ఇంకా కదా. భూమి చాలా పెద్దది, ఆకాశం కూడా చాలా పెద్దది. ఇదొక్కడే నేర్చుకోండి, అది ఇంకేమొద్దు, ఇదొక్కడే నేర్చుకోండి. భూమి కూడా చాలా పెద్దది, ఆకాశం కూడా చాలా పెద్దది. ఈ భూమిని ఆకాశాన్ని దేవుడు ఏం చేశాడంటే తన నోటితో భూమి ఆకాశములు కలుగునుగాక అని చెప్పాడు. ఏం చెప్పాడు? భూమి ఆకాశములు చెప్పాడు. అంతే. చెప్పిన వెంటనే భూమి కలిగింది, అలాగనే ఆకాశం కూడా కలిగింది. అంటే ఆయన నోటి మాట కదా, ఆయన నోటి మాటతో ఏం చేశాడంటే దేవుడు భూమిని ఆకాశాన్ని కలిపాడు. మీరు పలుకుతుంటే మీ జీవితాల్లో కూడా అద్భుతాలు జరుగుతాయి, మీ జీవితాల్లో కూడా దీవెన వస్తుంది కదా. ఎందుకంటే భూమి ఆకాశాలు సృజించినటువంటి దేవుని మాట మన నోటితో పలుకుతున్నాం. ఎంత పెద్ద దేవుడు ఆయన? ఇలా చిన్న దాంట్లో పెడితే ఉంటాడా కదా. ఆయన ఎంత పెద్ద దేవుడు అంటే ఆయన ఈ భూమి అంట, ఈ భూమండలం అంతలంట ఆయన రెండు పాదాలకి సరిపోయిందంట. అర్థమైందా? ఆయన కూర్చోవడానికి ఆకాశం అంతా ఆయన సింహాసనంగా ఉందంట. ఎంత పెద్ద దేవుడైనా మరి మనం ఎంత పెద్ద ఆలయం కట్టగలం, ఎంత గుడి కట్టగలం? ఆయనకి కట్టగలమా మనము? మీరు నా కోసం ఎలాంటి ఆలయం కడతారు? మీరు కట్టేటువంటి హస్తకృత్యమైన ఆలయాల్లో నేను ఉండను అన్నాడు ఆయన. అర్థమైనా? ఎక్కడుంటాడు ఆయన? ఎక్కడుంటాడో మీకు చెప్తాను నేను కదా, ఎక్కడుంటాడు? ఇదంతా భూమిని చేయడానికి ఏమని పలికాడు ఆయన? మాట పలికాడు. ఏంటండి? ఏం పలికాడమ్మా? మాట పలికాడు. ఆ మాట దేంతో పలికాడు? దేవుని నోటితో పలికాడు. ఏంతో పలికాడమ్మా?
ఇలాగ అలా చూస్తున్నాను.
దేవుని నోటితో పలికితే భూమి కలిగింది. చిత్రం కదా, చిత్రం కదా. ఎంత చిత్రం అండి బాబు.
కూర్చోబెట్టమని.
ఈ కొంచెం రూమ్ కట్టుకోవడానికి నాలుగు గోడలు కడితేనే కానీ పైన రేకులు ఉండవు, అవునా కదా? ఏమన్నా మీకు అర్థమవుతుంది నా మాట? నాలుగు గోడలు కడితేనే కానీ పైన రేకులు ఉండవు. బిల్డింగ్ కట్టుకోవాలంటే ఏం చేయాలి? కింద తవ్వి పిల్లర్లేసి అవి రాడ్లేసి ఏంటయి అవి ఐరన్ రాడ్లేసి కదా పెడితే కానీ ఉండదు. పైన కప్పు ఉంటుందా? ఉండదు. పటిష్టంగా కట్టాలి. అయితే దేవుడు ఆకాశాన్ని చేశాడు కదా బాబా, తెలుసు కాపాడుతుందా మీ అందరికీ? ఆకాశం కాపాడుతుందా? తెలుసా మీకు ఆకాశం అంటే అలా ఎలా ఉన్నది? ఏ రంగులో ఉంది ఆకాశం? రంగు ఎలా ఉంటుందో చెప్పండి.
Blue, blue, blue.
Blue కదా, నీలి రంగులో ఉంది కదా. ఎలా ఉంది? నీలి రంగులో ఉన్నది కదా. అయితే మరి ఆకాశం మీరు ఆలోచించాలి, మీరు బాగా ఆలోచించాలి. మీ తల్లిదండ్రులకు చెప్పాలి, డాడీ డాడీ ఆకాశం ఎవరు చేశారో తెలుసా కదా అడగాలి. మన డాడీకి మనం తెలియదు, వాళ్ళు తెలియదు కదా, వాళ్ళకి తెలియదు. మరి మనం చదువుతున్నారు, బోర్డు డబ్బులు కదా చదువుతున్నారా? చదివిస్తున్నప్పుడు ఎందుకు మనం బాగుపడతాం, జ్ఞానం తెలుసుకుంటామని. మరి జ్ఞానము తెలియదు, మన తల్లిదండ్రులు చదువుకోవాలి అలా తెలుసా? తెలియదు కదా. కాబట్టి మనం చెప్పాలి. మరి ఆకాశం చూస్తున్నారు కదా, చూస్తున్నారు, చూసారా, కనబడుతుందా? ఆకాశానికి ఎక్కడన్నా సపోర్ట్ ఉన్నదా? అదే ఈ దేవుడు గొప్పతనం. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ దేవుడిలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే అదే. అర్థమవుతుంది మీకు? ఎక్కడ సపోర్ట్ ఉందా? ఉన్నదా? లేకుండా దేవుడు ఆకాశాన్ని పైన పెట్టాడు. గొప్ప దేవుడా మంచి కదా? మీరు ఇప్పుడు ఈ నాలుగు కాళ్ళు తీసేసాం అనుకోండి, ఉంటుంది కుప్ప కూలిపోద్ది. ఆ ఆకాశానికి ఎక్కడన్నా సపోర్ట్ ఉన్నదా బాబు? పెద్దలు కానీ చిన్నలు కానీ చెప్పండి, ఉందా? ఆ దేవుడి యొక్క గొప్పతనం ఇదే, గ్రేట్ గాడ్ అయినా అలాంటి దేవుణ్ణి మనము తెలుసుకోవడానికి ఇక్కడ కూర్చున్నాం కదా. ఆ రెండు చేయడానికి ఏం చేయడానికి ఉన్నారు మీరు? ఈ రెండు తెలుసుకోండి. ఏం చేయడానికి ఉన్నారు? ఆయన ఉండవలసిన స్థానంలో నుంచి అయ్యా స్వర్గము పరలోకం అని చెప్తారు కదా పెద్దోళ్ళు. మనం చచ్చిపోతే ఎక్కడికి వెళ్ళిపోతాం? స్వర్గానికి వెళ్తామంటారు కదా. ఆ స్వర్గంలో ఉండే దేవుడు ఎక్కడికి వచ్చాడంటే ఇక్కడ భూమి అగాధ జలములతో నిండి ఉంది, అర్థమైందా? అక్కడికి వచ్చి ఈ పలుకులు పలికాడు. ఏ పలుకులు పలికాడు? మొట్టమొదటి ఏం కలిగాడు? భూమి ఆకాశము కలుగునుగాక అని పలికితే ఆ పలుకునే వాక్కు అంటారు. ఏంటన్నా మీరు ఆ మాట సౌండ్ వస్తుంది కదా, ఆ సౌండ్ ఆ శబ్దాన్ని ఏమంటారు? వాక్కు అంటారు. ఏమంటారట? వాక్. మనం మాట్లాడే మాట ఏమంటారు? వాక్కు. దేవుడు పలికింది కూడా వాక్కు.
అర్థమైందా? ఆ వాక్యం పలికితే భూమి ఆకాశం కలిగింది. ఇప్పుడు ఈ భూమి మీద చాలా మంది చెప్పింది మన చీకటైపోతుంది చెప్పి, మీరు ప్రతి ఆదివారం ఇక్కడికి వస్తే ఇదంతా మీకు క్లియర్గా చెప్తారు. ఒక రోజు సరిపోతా? అంత పెద్ద ఆకాశాన్ని ఇంత భూమిని తెలుసుకోవడం ఒక రోజు సరిపోతుందా? మీరు ఒకటో తరగతి చదువుతాకే ఎందుకు రోజులు పడుతుంది? అవన్నీ దుద్దుకుంటా వచ్చి అదే పుస్తకం పట్టాలంటే ఒక సంవత్సరం పడుతుంది. మరి ఇంత పెద్ద దేవుడు తెలుసుకుంటే ఒక రోజు వచ్చేదా? ఎంతమందికి ఇదంతా తెలుసుకోవాలని చెప్పండి. ఓకే, ఈ టయానికి అంటే ముందు ఇక్కడికి వచ్చేయాలి మీరు. అర్థమైందా? ఇదంతా తెలుసుకోవాలంటే అప్పుడు తెలుస్తుంది. వచ్చేద్దా? ఇప్పుడు ఈ అమ్మాయి ఉన్నది, ఈ అమ్మాయిని ఏం చేస్తుంది? అలాగా తీసుకెళ్తుంది. ఇప్పుడు మీకు నాకు పరిగెత్తి రావాలంటే ఏం చేయాలమే? ఇక్కడ టైం పడుతుంది లేదా? టైం పడుతుందా? కాబట్టి ఇదంతా తెలియాలంటే, ఇంకో ఇలాంటి అమ్మకు తెలియాలంటే నువ్వు అక్కడ కూర్చుని ఉంటే రాదు. ఇదంతా తెలియదు. ఏం చేయాలి? ఏంటో ఆయన ఈ పాట వచ్చి రోజు మా ఇంటి చుట్టూ తిరుగుతున్నాడు, ఎందుకు వస్తున్నాడు, కథ ఏంటి చాలా కనుక్కోవాలి. ఏంటి ఎందుకు వస్తున్నాడు, ఇంకేం పని లేదా, ఏంటి అసలు ఏం చెప్తాడు ఈయన, ఈయన కథ ఏంటి, ఈయన కమేశం ఏంటి, ఏం చెప్తాడో నువ్వు వచ్చి ఇక్కడ కూర్చోవాలి. నేను మంచి చెప్తున్నానో చెడ్డ చెప్తున్నానో చూడాలి. మంచి అయితే పట్టుకెళ్ళు, చెడ్డ అయితే ఇడిచిపెట్టి వెళ్ళిపో. దేవుని స్తోత్రం కలుగును గాక. అర్థమవుతుందా? మంచి అయితే నువ్వు అయ్యో బలిగా చెప్తు, నిజమైతే నమ్ము, అబద్ధమైతే నమ్ము. నేను నిజం చెప్తేనే నమ్ము, అబద్ధం చెప్తే ఈ భూమి అబద్ధమా? ఆకాశం అబద్ధమా? కాదు. దేవుని స్తోత్రం కాపాడుతుంది కదా. నేను కనపడలేని దేవుడు చెప్పట్లేదు. దేవుడు కనపడ్డు కానీ దేవుడు చేసినటువంటి సృష్టి కనపడుతుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. మీకు అర్థమవుతుందా? ఈయన అడ్రస్ లేని దేవుడు కాదు. ఆ మాట ఎందుకో తెలుసా? మీకు చాలా ముందుకు వచ్చేస్తాం, బోల్డ్ అంత వదిలేసి చివరికి వచ్చేది. ఆ మాట పలికాడు కదా, ఆ మాట పలికిన తర్వాత అప్పుడు మనుషులు లేరు భూమి మీద. మన కోసం ఆ వాక్ ఏమైందో తెలుసా? ఆ వాక్కు అది పలికాడు కదా, ఆ మాట శరీరం దాల్చింది. ఏం దాల్చింది? ఆ శరీరం దాల్చి కృపా సత్య సంపూర్ణుడుగా ఎక్కడికి వచ్చాడు? మన మధ్యకు వచ్చాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎలాగొచ్చాడు? ఎలాగొచ్చాడు? ఎలాగొచ్చాడో తెలుసా? ఆయన మన అందరము ఎవరు పుట్టాము? మన అమ్మ. మనకి ఎవరున్నారు? అమ్మ ఉంది, నాన్న ఉన్నారు. అబ్బా ఉన్నాడు లేదా? పెద్దవాడికి చిన్నవాడికి అమ్మ నాన్న లేకుండా ఎవరు వస్తారు? ఈ దేవుడు అలా కాదు. ఈ దేవుడు నాన్న లేకుండా ఈ లోకానికి వచ్చాడు. ఎవరు? నాన్న లేకుండా ఈ లోకానికి వచ్చాడు. అట్లా ఎలాగొచ్చాడంటే ఆ దేవుడే శక్తి అయ్యుండి ఏమంటే ఏమీ లేకోకుండా ఆకాశం నిలబెట్టాడు కదా, ఏమీ లేకుండా నీళ్ళ మీద భూమిని వేశాడు. అలాంటి దేవుడు ఇలా శరీరం దాల్చి వస్తున్న గొప్ప గొప్ప పెద్ద పెద్ద విచిత్రం కాదు కదా. ఆయన శరీరం దాల్చి ఎక్కడికి వచ్చాడంటే కన్యక గర్భంలో. చాలా ముందుకు వచ్చి చెప్తున్నాను మీకు, బోర్డు అంత ఉంది మధ్యలో.
మధ్యలో చాలా ఉంది. ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చేసామంటే మనము ఆకాశానికి భూమికి ఎంత ఎత్తుందో అంత స్టోరీ ఉంది. మీకు తెలుసా ఆకాశానికి భూమికి ఎంత ఎత్తుందో తెలుసా మీకు? అమ్మ ఎక్కడ అనుకుని తెలుసా? భూలోకంలో ఎవరికి తెలియదు. అంత స్టోరీ వదిలేసి అంత చెప్తాను. ఈ మధ్యలో ఉన్నదంతా తెలుసుకోవాలంటే ఏం చేయాలి? మీరు ఈ భూమి గురించి తెలుసుకుంటున్నాము, ఆకాశం గురించి తెలుసుకుంటున్నాము. మా టీచర్ సరిగ్గా చెప్పట్లేదు. చెప్పాడు ఎప్పుడైనా మీ టీచర్? అది చెప్పాలి. అర్థమైందా? మీరు ఇంకా పిల్లలు తీసురండి కదా, ఇంకా తీసురండి. అయితే ఆయన ఏం చేశాడంటే కృపా సత్య సంపూర్ణుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఎలా వచ్చాడు? నాన్న లేకుండా పుట్టాడు అంటారండి. నాన్న లేకుండా పుట్టినోళ్ళు ఎవరైనా ఒప్పుకుంటారా? ఏమంటారు? తప్పుడు మనసు అంటారు బాబు కదా, తప్పు అలా లేదు. ఆయన పరిశుద్ధాత్మ ద్వారా కన్యక గర్భంలో వచ్చాడు. ఎలా వచ్చాడు? కన్యక గర్భంలో వచ్చాడు ఆయన. ఆ కన్యక గర్భంలో పరిశుద్ధాత్మ శక్తి చేత ఆయన కన్యక గర్భవతి అయి ఏంటంటే కుమారుని కన్నదే. ఏం కన్నది? ఆ కుమారుడే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ రోజు ఇక్కడ, ఆ రోజే ఈ రోజు. ఏ రోజు అది? క్రిస్మస్ రోజు. ఏ రోజు అది? క్రిస్మస్ ఏ రోజు? December 25. దేవుని స్తోత్రం కలుగును గాక. అది మరి మీ బర్త్డేలందరికీ కేక్ కట్ చేసుకుంటారా? మరి ఈ భూమిని ఆకాశాన్ని సృష్టించిన దేవుడి యొక్క బర్త్డే చేసుకోవాలంటే మనం చేసుకుంటా వచ్చామన్నమాట. మీకు అంతగా చెప్పడానికి వచ్చాము. ఇప్పుడు చేసుకుందామా? ఆ దేవుడు ఇక్కడికి వచ్చాడు కాబట్టి ఇక్కడ మనం ఆయన అందరినీ జ్ఞాపకం చేసుకోవడానికి కార్యం చేస్తున్నాము. ఇప్పుడు ఏంటి మీకు ఏం చెప్పాను? ఆది అందు దేవుడు భూమి ఆకాశమును సృజించెను. ఆది కాండము 1వ అధ్యాయము 1వ వచనము. ఆది యందు వాక్యముండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను. ఆ వాక్యము కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్యకు వచ్చెను. కృప సత్య సంపూర్ణుడిగా మన మధ్యకు వచ్చి నివసించెను. ఎవరైనా వాక్యము యేసుక్రీస్తు ప్రభు. ఓకే, ఏంటన్నా వాక్యం ఎక్కడుంది? యోహాను సువార్త 1వ అధ్యాయము 14వ వచనం కదా. రైట్, ఏంటి?
Happy happy Christmas.
ఓకే, పాస్టర్ వచ్చింది, ప్రార్థన చేస్తాం. చేయాలి.
స్తోత్రమైన పరిశుద్ధ దేవా,
అందరూ మాట్లాడుతుంది చూడండి, కళ్ళు మూసుకోండి అందరూ.
ప్రభా, నాయన మేమందరం నా తండ్రి సంతోషంగా ప్రభా, మరి మీ యొక్క జన్మదిన వేడుకలు నా ప్రభావ కేక్ వస్తుండగా నాయన మీరు మాకు సహాయం దయచేయండి, ఇచ్చేయండి, పిల్లలందరినీ దీవించండి. వచ్చిన ప్రతి ఒక్క బిడ్డలు ప్రభా సంతోషంగా తిని తృప్తి పొందుతారు, మీ కృప చూపించి సహాయం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ఓకే ఓకే, ఇది
Birthday.
ఏమైందా మీరు అంటుకోవట్లేదు?
Merry Merry Christmas. Happy happy Christmas.
ఆ లైట్ చూపి. ఓకే ఓకే అమ్మ, మీరు అందరూ రండి.
ఇక్కడ రండి బాబు, ఇక్కడ రండి.
అయ్యా పెద్ద రండి అమ్మ, పెద్దోళ్ళు రండి, శాతం కూడా రమ్మను, శాతం కూడా రమ్మను.
ఏయ్ ఇక్కడ రండి బాబా, ఇక్కడ రండి.
బాబు వీళ్ళందరూ వస్తున్నారా? అందరూ వస్తున్నారా? దూరం లేదు, పిల్లలు రండి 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 రమ్మను. అలా వస్తారు, సరే అలా వస్తారు. అయ్యా రండి, పట్టుకో పట్టుకోండి పట్టుకోండి. పెద్దోళ్ళు, ఆ పెద్దోళ్ళు కూడా రమ్మను, ఆ పెద్దోళ్ళు పట్టుకోండి. ఓకే రైట్, మేమందరం తీ బాబు. ఇంకో తండ్రి యొక్కయు కుమారు యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ఈ కేక్ కట్ చేస్తున్నాము. ఆమేన్. Happy happy Christmas.
Amen. Merry Merry Christmas.
చాలు చాలు. ఓకే ఓకే బాబు, ఇది తిన్నాను.
హ్యాపీ హ్యాపీ క్రిస్మస్ అండి.
ఆనండి ఆనండి. ఓకే, ఎవరు పెడదాము? పెద్ద పెడదామా? ఓకే, పెద్ద పెడదాం రండి, ఇటు రండి, పెద్ద పెడదాం. ఇటు అలా కాదు, ఇటు రా తీ బాబు. ఇదిగో నేను పెడతాను నీకు.
చూడండి చూడండి.
దేవుడు నిన్ను నోరు తెరిచి సమృద్ధి ఆనందం ఇచ్చింది కాక ఆయనకి. ఓకే ఓకే ఓకే, ఇంకా ఆ పెద్దమ్మకి పెడదాం మాకు.
పెద్దమ్మకి కాదు, నీకు తినిపిస్తాడయ్యా.
నీకే నీ నాకు తినిపింది కానీ, నాకు కూడా తినిపింది కానీ ముందు నీకే పెద్దోళ్ళు పెట్టాలి. Okay, very good very good. Okay, ఇప్పుడు నువ్వు కూడా పెట్టావు.
నేను వేరే వాళ్ళకి
స్తోత్రం. నీటి రమ్మను, మళ్ళీ వాళ్ళ అమ్మకు పెడదాం ముందు. రా ఇక్కడ పెట్టు, మళ్ళీ వాళ్ళ అమ్మకు పెట్టి ఇక్కడ ఇక్కడ రా. అమ్మ ఒకటి పెట్టుకోండి, కానీ కాదు అన్న అందరూ వస్తున్నారా? ఆ లైట్ ఒకటి పట్టుకోండి బాబు, అలా లైట్ ఉంది చూపిండి, అది పట్టుకుని చూపి.
Photo.
Okay, thank you. Okay
ఆగు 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 ఆగు. హ్యాపీ బర్త్డే టు పాడు.
అందరికి
ఇదే
okay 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 బాబు ఇటు తిన్నానా? ఇలా ఇదిగో అంకుల్కి అంకుల్కి.
అమ్మ తప్పు ఒకసారి
దగ్గర
ఓకే బాబు, ఇంత తిన్నారు.
మనమే తింటే పాపం పిల్లలు తినండి తినండి. ఇగో ఇగో
అమ్మగట్టు అమ్మగట్టు అమ్మగట్టు.
పిల్లలు
ఓకే
Happy happy Christmas. Merry Merry Christmas. Happy happy Christmas. Merry Merry Christmas. Merry Merry Christmas. Merry Merry Christmas. Merry Merry Christmas. Happy happy Christmas.
Okay okay చాలు.
మనకెందుకు?
చిన్న ప్రార్థన చేద్దామా? ఓకే, సంజయ్ చిన్న ప్రార్థన చేయమ్మా. చేయి. సరే చేద్దాం. ప్రభు మీకు వందనాలు ఆయన, గొప్ప దేవుడు నాయన, ఈ రోజు నీ జన్మదిన వేడుకని ఈ చిన్న పిల్లల మధ్యలో అయ్యా, ఇంకో మా సహోదరుల మధ్యలో, అలాగే తండ్రి మరి ఇలా జరిగించినందుకు మీకు వేలాది స్తుతులు చెల్లించుకుంటున్నాం.
నా దింపు చేయనొస్తుంది.
ఈ చిన్న పిల్లలందరూ నశించిపోకుండా మీరు కాపాడండి. నీ గురించి, భూమి గురించి, ఆకాశం గురించి తెలుసుకోవడం సహాయం దయచేయండి. నీ సృష్టి గురించి, నీ పుట్టుక గురించి తెలుసుకోవడం సహాయం దయచేయండి. ఇందులో పాల్పొందిన ప్రతి బిడ్డలు కూడా చీకటిలోంచి వెలుగులోకి నడిపించండి. జీవాన్ని దయచేయండి, జ్ఞానాన్ని నేర్పించండి తండ్రి. ఇది మొదలుకొని ప్రభువా నీ రాకడ వరకు బిడ్డలందరూ కూడా నేను సంపూర్ణంగా తెలుసుకుని జ్ఞానంలో నడతకు సహాయం దయచేయండి. ఈ క్రిస్మస్ వేడుక ప్రభు చీకట్లో ఉన్న ప్రజలకు అయా వెలుగు అయా ప్రకాశించినట్లు అయా ఆశ్చర్యకరమైన వెలుగు నడిపించమని, ఇక వచ్చిన బిడ్డలందరూ పేరు పేరు చెప్పి దీవించి ఆశీర్వదించమని అయ్యా నాయన ఇంకొన్ని వైపు తిరిగి నీ వెలుగు చూసినట్లుగా, నీ రక్షణ పొందినట్లుగా అయ్యా మీ హస్తాలతో దీవించి ఆశీర్వదించి పంపించమని. ఇందులో మల్లేశ్వర మమ్మీ ప్రభా ఇక్కడ ఉన్నటువంటి పెద్దవారందరూ కూడా పాల్గొన్నారు తండ్రి. వాళ్ళందరినీ దీవించి ఆశీర్వదించి కృప వదిలి రక్షించమని, నీ రాజ్యానికి వారసులుగా చేయమని యేసుక్రీస్తులో ప్రార్థిస్తున్నాం పరలోక తండ్రి. పరలోకమున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకం నెరవేరినట్టు భూమి నెరవేరును గాక. మా అందిన ఆహారం నేడు మాకు దయచేయండి. చేసిన వారు చేసిన ప్రకారం మా అపరాధం క్షమించండి, మన శోధనలో కీడును తప్పించండి. ఎందుకనగా రాజ్యము, బలము, శక్తి నిరంతరం నీవై ఉన్న మా పరలోకపు తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మను సావాసము ఈ క్రిస్మస్ దినాన కూడిన మనందరికీ, లోకంలో పరిశుద్ధులకి కూడా ప్రజలకి ఇప్పుడు ఎల్లప్పుడు సహకారం తోడేయండి. రక్షణ ఇచ్చి ఆయన రాకడ సిద్ధం చేయును గాక. ఆమేన్.
ఆమేన్.
యేసు రక్తమే జయం, చిలువ రక్తమే జయం, యేసు సంపూర్ణ విజయం కలుగును గాక. బోలో క్రీస్తు మహారాజుకే, బోలో క్రీస్తు మహారాజుకే, రాజుల రాజుకే, రానయ్య రారాజుకే. Happy happy Christmas, happy happy Christmas, merry merry Christmas, merry merry Christmas. దేవుని స్తోత్రం మహిమ కలుగును గాక. ఆమేన్. మీ అందరూ అలా కూర్చోండి, వెళ్ళిపోకండి. అందరికీ కేక్ కట్ చేసి కొంచెం కొంచెం ఇచ్చేయండి. కూర్చోండి, అందరూ కూర్చోండి, కూర్చోండి. ఎక్కడికి వెళ్ళిపోకండి. అది కాదు,
అలాగే చెప్పాను నిలబడు.
అందరికీ ఓకే, నేను ఇస్తాను కావాలంటే. ఏంది అమ్మా?
వెళ్తురు బాగానే వస్తుందమ్మా ఇంట్లోకు.
ఆ?
వెళ్ళిపోయావమ్మా.
కోపలు లేవు. ఆ కోపలు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎన్నో ఎన్నో మేలులు చేసావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును యేసయ్యా. ఎన్నో ఎన్నో మేలులు చేసావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును యేసయ్యా. బాధలలో మంచి బంధువైనావు, వ్యాధులలో పరమ వైద్యుడవైనావు. బాధలలో మంచి బంధువైనావు, వ్యాధులలో పరమ వైద్యుడవైనావు. చీకటి బ్రతుకులో దీపము నీవై, పాపములన్నీయు కడిగిన దేవా. చీకటి బ్రతుకులో దీపము నీవై, పాపములన్నీయు కడిగిన దేవా. నా హృదిలో ఉదయించిన నీతి సూర్యుడా, నే బ్రతుకు దినములెల్లా నిన్ను వేడెదా. నా హృదిలో ఉదయించిన నీతి సూర్యుడా, నే బ్రతుకు దినములెల్లా నిన్ను వేడెదా. ఎన్నో ఎన్నో మేలులు చేసావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును యేసయ్యా. ఎన్నో ఎన్నో మేలులు చేసావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును యేసయ్యా. శోధనలో సొంత రక్షకుడైనావు, శ్రేష్ఠ ప్రేమ చూపు స్నేహితుడైనావు. శోధనలో సొంత రక్షకుడైనావు, శ్రేష్ఠ ప్రేమ చూపు స్నేహితుడైనావు. హృదయ వేదన తొలగించావు, కృపాక్షేమముతో నన్ను నింపావు.
నేను తెచ్చిస్తామ్మా.
హృదయ వేదన తొలగించావు, కృపాక్షేమముతో నడిపించావు.
నా ఈ తాత కొట్టు, ఈ తాత కొట్టు.
నా
ఏది ఇప్పుడా?
నే బ్రతుకు దినములెల్లా నిన్ను వేడెదా.
ఈ తాత ఇగో నీ ఫోటో నేను తీస్తున్నా, నీ ఫోటో తీస్తున్నా. మీ అత్తనా?
నేను అప్పుడే వచ్చిన.
ఓకే ఓకే, వెళ్ళండి వెళ్ళమ్మా, ఇస్తారు వెళ్ళు. Thank you, వెళ్ళండి. Thank you, same to you. వెళ్ళు, లోపలికి వెళ్ళు.
మొత్తం ఇక్కడ ప్రేయర్
బాయ్.
నిన్నే నిన్నే స్తుతింతును యేసయ్యా.
నిన్నే నిన్నే స్తుతింతును యేసయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును యేసయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును యేసయ్యా, నిన్నే
వాళ్ళు బయట నుంచి బయట తీసుకుంటున్నారు. మీరు ఎందుకు చేస్తున్నారు?
నిన్నే స్తుతింతును యేసయ్యా.
వీడియోలో పడుతుంది అంట, మీరు కంగారు పడకండి.
హల్లెలూయా. సర్వయుగములలో నీవే దేవుడవు, సర్వలోకానికి నీవే ప్రభుడవు, నీవే దేవుడవు, నీవే దేవుడవు. నీవు తప్ప వేరే దేవుడు లేనే లేడు నా ప్రభువా.
తిను తిను.
నీకు.
నమ్మొస్తుంది. ఆడ కూర్చో, ఆడ మెట్టు మీద కూర్చో. గడ
ఇది పట్టుకో. అంకుల్ ఆగమంటుండు.
ఏమైంది?
Happy Christmas, wish happy Christmas,
అరే మంచి చెప్పు. ఆగు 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 ఆగు.
wish happy Christmas. అంటే నువ్వు చొక్కడలే. ఇంకా ప్రేయర్ ఇక్కడనేనా మేడం?
ఈవినింగ్
క్రిస్మస్ చెప్పండి, ఇక్కడ చెప్పండి.
మార్నింగ్ ఒకటి.